నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని, మరింత బాగుండాలని కోరుకుంటూ, ఈ మధ్యన నాకు కొద్దిగా నడుము నొప్పి వచ్చిందండి. మీకు కూడా ఎవరికైనా నడుము నొప్పి వచ్చి దానికి కారణం లోపల కనుక స్టోన్స్ ఉన్నాయి అని మీకేమన్నా డౌట్ వచ్చినా లేక నిర్ధారణ అయినా కనుక ఇది కొద్దిగా తీసుకోండి. నేను చెప్పే రెమెడీస్ నాకు చాలా ఉపయోగకరంగా ఉంటాయన్నమాట. యాక్చువల్గా నాకు స్టోన్స్ ఉన్నాయి, అవి చాలా మైన్యూట్గా ఉన్నాయన్నమాట. సో చాలా తొందరగా కరిగిపోతాయి అన్నమాట. వాటి గురించి కరిగిపోవడం కోసం, లేకపోతే ఉన్న పెద్ద స్టోన్స్ ఉన్నా కొద్దిగా దాని సైజ్ తగ్గి మనకి ఇబ్బంది పెట్టకుండా ఉండి నొప్పి చాలా క్రమంగా తగ్గిపోద్ది అనమాట. దీనివలన మనం నడుము నొప్పితో చాలా ఇబ్బంది పడతాం అనమాట. ఏ పని చేసుకోవడానికి కూడా చాలా ఇబ్బంది అని కాదు కానండి, చాలా బాధపడుతూ ఉంటాం కదా, అలా అనమాట. ఇది అరటి దూట అంటారు కదా, మీకు అర్థమయ్యే ఉంటుంది ఈ పాటికి. ఈ అరటి దూటని మనం లోపల ఉన్న గట్టి పార్ట్ని తీసుకోవాలన్నమాట. పై పైన ఉన్న ఎక్కువ తీసేసి అలాగే అమ్ముతారు చిన్నగా. మనం అటు ఇటు తెచ్చుకున్నప్పుడు కొద్దిగా నల్లగా ఉంటుంది, ఆ పార్ట్ని తీసేయాలి. ఇక మనం ఇలా చక్రాల్లాగా కోసుకుని కొద్దిగా పీచుని తీసేస్తూ ఉండాలన్నమాట. దానికి అలా పీచు వస్తూ ఉంటుందండి. ఆ పీచుని ఎంత వచ్చినా ఉంటుంది, ఫుల్ ఆఫ్ ఫైబర్. ఇది కడుపులో నొప్పికి ఇలాగా స్టోన్స్కే కాకుండా అండి హెల్త్కి చాలా మంచిది. Full of fibre, water content, potassium చాలా ఉంటుంది దీంట్లో. సో మనకి చాలా మంచిదన్నమాట. ఇక ఈ అరటితోటి ఇలాగే ఉండగా లోపల హోల్ చేసేసేసి అలా వాటర్ ఊరితే అది కూడా తాగుతున్నారు కదా. ఇవన్నీ కూడా రకరకాల అవకాశం ఉన్న వాళ్ళకి ఉంటుంది. ఎందుకంటే అరటి చెట్టు ఉండాలి కదా, మనకి దూట ఉంటే సరిపోతుంది. మార్కెట్కి వెళ్తే మనకి ఇస్తారనమాట. నేను కూడా అలాగే తెచ్చుకున్నాను. నాకు ఇదివరకు అరటి చెట్లు ఉండేవి, అవి తీసేసాము. సో ఒక అరటి దూట, ఒక అరటి పువ్వు తెచ్చుకున్నాను అనమాట. ఈ అరటి ఒక్క దూట తెచ్చుకుంటేనండి మహా అయితే 20-25 రూపాయలు ఉంటుంది. అది చాలా రోజులే వస్తుంది మనకి. మనం రకరకాల వంటలు చేసుకోవచ్చు. చూసారా, ఈ అరటి దూటకి ఇటువైపు నల్లగా ఉంది, నేను అటువైపు నలుపు తీసేసి మనం కోసుకుంటున్నాం అనమాట. నల్లదైనా ఉంచేసేయండి, ఒకవైపు నుంచి కోసుకుంటున్నాం కదా. అలా చక్రాల్లాగా కోసి ముందుగా దాన్ని పీచు తీసుకోవాలన్నమాట. మన కూరకి వాటికైతే కొంచెం మనకి ఎన్ని కావాలన్నీ కోసుకోవచ్చు, కానీ రసానికైతే మాత్రం 2 చక్రాలు సరిపోతాయి. ఒక 1 ఇంచి మందం ఉన్న చక్రాలు 2 సరిపోతాయి అన్నమాట. మనం ఎంత తీసినా పీచు వస్తూనే ఉంటుందన్నమాట. సాధ్యమైనంత వరకు తీసుకోవాలి. దీన్ని నీళ్ళల్లో కోసుకుని ఉంచుకుంటే నల్లబడకుండా ఉంటాయన్నమాట. ఇక నేను ఇమీడియట్గా ఒకటి కర్రీను తర్వాత రసం మొదలు పెడుతున్నాను ఇవాళ నుంచి. ఇదండి రసం మనం చేసుకుంటున్నప్పుడు ఆ మిక్సీకి పీచు అంటుకుంటూ ఉంటుంది. ఆషాఢం కదండి, ఈగలు వస్తున్నాయన్నమాట. దానికి దీంట్లో ఏం స్వీట్ ఉందో కానీ ఒకటే ఈగ భలే విసిగిస్తుంటుందండి ఒక్కొక్కసారి మన్ని. అది విసిగిస్తుంది నన్ను అలాగా. <laughs> ఇక మిగతాది ఇలా పేపర్ ర్యాప్ చేసి పెట్టేసుకోవచ్చండి, ఫ్రిడ్జ్లో ఉంటుంది, 1 వీక్ వరకు ఉంటుంది. ఎందుకంటే నేను మార్కెట్కి వెళ్ళినప్పుడు ఒక పువ్వు ఒక అరటి దూట తీసుకొచ్చి సుబ్బారావు తీయమంటే ఒకటే నవ్వనమాట, మార్కెట్లో ఫోటో తీయించుకుంటుంటే అలాగా సుబ్బారావు. సరే, ఇది మిక్సీలో వేస్తేనండి చక్కగా ఈజీగా బ్లెండ్ అయిపోతుందండి. రసం కూడా నిజరసం వస్తుంది అలాగా. నేను ఎందుకంటే ఫుల్ ఆఫ్ వాటర్ ఉంటుంది కదా, మీరు ఒక హాఫ్ కప్ పోసారంటే 1 కప్ వరకు వచ్చేస్తుందండి వాటరు. దీంట్లో మీరు పటికి బెల్లం అంటారు కదా, అది వేసుకుని తాగొచ్చు. యాక్చువల్గా నేనైతే ఏమీ వేసుకోనండి, అలాగే తాగేస్తాను అనమాట. ఒక కప్ వరకు వస్తుందండి, అంతకన్నా ఎక్కువ రాదు. నేను ఒక చిన్న గ్లాసు, తలకొట్టి గ్లాస్ అంటారు కదా, అంత వచ్చిందనమాట. ఎప్పుడైనానండి ఇలాంటి ఆయుర్వేదం తాగితే ఎలా పడితే అలాగా నుంచుని పని చేసుకుంటూ అలా తాగేయకండి. కూర్చుని నెమ్మదిగా అలా ఒక్కొక్క గుక్క తీసుకుంటూ ఆస్వాదిస్తూ ఉండండి. ఎందుకంటే మనం తీసుకునేది మెడిసిన్, అది మనకి అంత ఇంపుగా ఉండదు. కానీ అది మనకి లోపలికి నెమ్మదిగా తీసుకుంటూ ఉంటే అది వంట పడుతుంది అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి స్మెల్ కూడా ఏమి ఉండదు, కాకపోతే కొద్దిగా వగరుగా ఉంటుంది, కళ్ళు తిరిగినట్టుగా ఉంటాయండి. ఎందుకంటే అది చాలా మెడిసిన్ కదా, అంతే కదండి. మెడిసిన్ కాబట్టి కొంచెం కళ్ళు తిరిగినట్టు ఉంటాయి. అందుకని కొద్ది ఒక్క నిమిషం కూర్చుని తాగండి. తాగేసి ఒక సెకండ్ అలా ఉంటే ఒక 5-10 మినిట్స్ ఉండి మీ పని చేసేసుకోండి. ఇక నేను ఇప్పుడు అరటి దూటతో పప్పు చేస్తున్నాను అనమాట. మనకి ఏదన్నా ప్రాబ్లం వచ్చిందనుకోండి, ఎంత తొందరగా తగ్గిపోద్దా, దానికి ఏమేం చేసేద్దామా అని ఇమీడియట్గా తొందర తొందరగా చేసుకుంటాం కదా. సో అదే పనిలో ఉన్నానన్నమాట. యాక్చువల్గా ఇది వస్తుంది, మనకి ఉంది ప్రాబ్లం అనుకున్నప్పుడు రెగ్యులర్గా వాడుతూ ఉంటే మనకు అసలు ప్రాబ్లమే రావండి. మనం ఏం చేస్తామంటే తగ్గగానే దాన్ని నిర్లక్ష్యం చేసేస్తాం. ఈ అరటిదూట రసం కూడానండి ఒక్కసారి తాగితే కాదు, మీరు ఒక 1 వీక్ కంటిన్యూగా తాగండి, తర్వాత గ్యాప్ ఇచ్చేయండి, పర్వాలేదు. ఇక నేను అరటిదూట పప్పు చేస్తున్నాను అనమాట అండి. ఏం లేదండి, పెద్ద బ్రహ్మ విద్యం కాదు మనకి అది. ఏంటంటే ముక్కల్లో మనం ఉప్పు పసుపు వేసేసుకుని పప్పు ఉడికే కుక్కర్లోనే పక్కన అలా పెట్టేసుకున్నాం అనుకోండి, అది నల్లగా పడకుండా ఉంటుంది. ఎప్పుడైతే మనం పసుపు వేసామో నల్లబడకుండా ఉంటుంది, ఉప్పు కూడా పడుతుంది అనమాట. చక్కగా కుక్కర్ మూత పెట్టేసేసుకుని మగ్గించేసేసుకోండి, అదే ఉడకబెట్టేసేసుకోండి పప్పుని. ఉడికాక తాలింపు పెట్టుకోండి. నేను పక్కన అరటి పువ్వు కూడా తెచ్చుకున్నాను కదండి, ఆ ఫ్రై కూడా చేసుకుంటున్నాను అనమాట. పువ్వుని తల్లి పువ్వు దొంగ అంటారండి. ఇది వరకు నా ఛానల్లో కూడా ఒకటి ఉంది వీడియో, అలాగనమాట. చక్కగా ఫ్రై లాగా చేసేసుకుంటాను నేను. అదే ఆ తలుపు దొంగ అది తీసేసి ఆ పువ్వుని చక్కగా మిక్సీలో వేసేసి బరకగా ఆడేసేసి దాన్ని ట్యాప్ కింద పెట్టి బాగా కస అంటారండి, ఆ కస పోయే వరకు కూడా వాష్ చేసుకుంటానన్నమాట. వాష్ చేసుకున్నాక వస్తుంది కదా పిప్పి, దాన్ని చక్కగా ఉల్లిపాయ మగ్గించుకున్నాక అల్లం వెల్లుల్లిపాయ వేసుకుని తాలింపు పెట్టేసుకుంటాను అనమాట. కొంచెం రుచిగా ఉంటుంది. ఇది పప్పు చూడండి, పెసరపప్పు వేసాను అనమాట. చూడండి, పసుపు వేయడం వలన అరటి ముక్కలుకి నలుపు రాలేదు, మీరు గమనించారా? ఇది ఇలా ఉడికిపోద్దండి, రసం అంతా బయటకు వస్తుంది. కొద్దిగా పిప్పి పిప్పిగానే ఉంటుంది, ఏం పర్వాలేదు, చక్కగా పొట్ట క్లీన్ అయిపోతుంది అనమాట. అంతకన్నా ఏం అవ్వదండి. ఒకవేళ అయితే కనుక ఒక్కసారి కొద్దిగా బౌల్ ఫ్రీ అవుతుంది, అంతకన్నా మనకి ఏం అవ్వదండి. చక్కగా హ్యాపీగా చాలా రుచిగా ఉంటుంది. మనకి తేడా తెలియదండి. ఏదో కొంచెం చూడండి, ముదురు ములక్కాడ కూడా మనం తింటాం, నవిలి తింటాం కదా, పూసేస్తాం. అలాగే తోటకూర కాడలు కూడా తింటాం, పప్పులో వేసుకుంటాం, అట్లాగే ఉంటుందండి అంతే. కానీ మనకి మెడిసినల్గా చాలా మంచిది కాబట్టి అప్పుడప్పుడు చేసుకుని తినండి. ప్రాబ్లం వచ్చాకే చేసుకుంటే ఇలాగే ఉంటుందన్నమాట. ఎప్పుడైనా సరే మనం ఇలాంటి మంచి వంటలు చక్కగా చేసుకు తింటూ ఉంటే ప్రాబ్లమే రాకుండా ఉంటుందన్నమాట. అంతే కదండి. ఏదైనా సరే వచ్చాక కన్నా ముందే దానికి ముందు చూపు మనకి చాలా మంచిది. సరే, ఉప్పు పసుపు మళ్ళీ చెక్ చేసుకుని వేసుకున్నాను. తర్వాత తాలింపు రెగ్యులర్గా తాలింపు పెట్టేసుకోవడమే. ఇది మీకు పప్పు చూపించడం నా ఉద్దేశం కాదు, పప్పు ఎలా చేస్తున్నానో చూపించడం నా ఉద్దేశం కాదు, ఇలా తినండి అని చెప్పడం వరకే నా ఉద్దేశం అనమాట. చక్కగా రసం తాగండి, పప్పులో వేసుకోండి, ఆవ పెట్టుకుని కూడా చేసుకుంటారు. యాక్చువల్గా మనకి ఇలాగ నడుం నొప్పిగా ఉన్నప్పుడు అది ఆవ పెట్టుకుని చేసుకుంటే ఏమవుతుందంటే, ఒంట్లో బాగున్నప్పుడు చేసుకోవచ్చు అలాంటివి. ఆవ పెట్టుకుని చేసుకుంటే కొద్దిగా వేడి చేస్తుంది కదా, ఆ వేడి చేసిన నొప్పి మళ్ళీ ఎక్కువైందనుకోండి, అదో ఇదో మనకు తెలియదు అనమాట. చక్కగా ఇలా తాలింపు పెట్టుకోగానే మళ్ళీ ఒక్కసారి మూత పెట్టుకుంటే చక్కగా అయిపోతుంది. ఇది రెండో రోజు అండి. అంటే నేను రోజు తాగుతున్నాను అని చెప్పడం కోసం మీకు చిన్న చిన్న క్లిప్స్ నేను షూట్ చేసి పెట్టాను అనమాట, అంతే. ఇలాగ నేను 1 వీక్ తాగానండి. ఏదైనా ఆయుర్వేదంది మనం తీసుకున్నప్పుడు 1 వీక్ టు 15 days, 10 days వరకు అయినా సరే తీసుకోవచ్చు. తీసుకుని మళ్ళీ గ్యాప్ ఇచ్చేయాలండి. ఎప్పుడు కూడా దానికి గ్యాప్ ఇచ్చి మళ్ళీ మనం తీసుకుంటూ ఉంటే మనకి అది చాలా మంచి పని చేస్తుంది అనమాట. లేకపోతే అది కూడా ఒక ఆహారం అయిపోతుంది అనమాట. సో మనం ఎంజాయ్ చేస్తూ చూడండి, ముందు రోజు మనకి కొద్దిగా కళ్ళు తిరిగినట్టుగా ఇబ్బందిగా అనిపిస్తుంది ఆ టేస్ట్, కానీ తర్వాత తర్వాత బాగానే ఉంటుంది. ఈ నడుం నొప్పికి ఇంకొక రెమెడీ ఏంటంటే కొండపిండి ఆకు. దీని పేరే కొండపిండి, అంటే కొండలాంటి రాళ్ళని కూడా కరిగించేస్తుంది అని అనమాట ఉద్దేశం. ఈ కొండపిండి ఆకు చాలా పెద్ద ఆకుతో దొరికిందండి, హైబ్రిడ్ రకం అంటే అది మరేంటో. వర్షాలుగా ఉన్నాయి కదా, మంచి మామూలు దొరకట్లేదు అన్నమాట నాటుది. సరే, మన ప్రాబ్లం రెక్టిఫై అవ్వాలి కదా. సో నేను 2-3 రోజులకు ఒకసారి ఇలాంటివి ఏదో ఒకటి చేసుకుని ఆహారంలో కూడా తీసుకుంటున్నాను, రసంలో కాకుండా. సో ఆకు తెచ్చుకుని రెగ్యులర్ తాలింపండి. చక్కగా మామూలు ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు మీరు వేసుకోండి. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ చక్కగా వేగాక వెల్లుల్లి కూడా మంచి ఆకుకి కూరకి రుచి వస్తుంది కదా, ఆ వెల్లుల్లిపాయ కూడా చక్కగా వేసేసి మగ్గిపోయాక ఆకు కొద్దిగా పైన వేసేసి ఉప్పు పసుపు వేసేసి మగ్గపెట్టేసుకోండి అంతే. చాలా సింపుల్ కదండి ఇవి, మామూలు ఆకుకూరలే ఇవన్నీ. చాలా రోడ్డు పక్కన మనకి రెమెడీస్ పెట్టాడట భగవంతుడు. దాన్ని మనం చిన్న చూపు చూస్తున్నాం. మన అలసత్వమే మన అనారోగ్యానికి కారణం అన్నమాట. సో ఏదైనా పెద్దల మాట మనం వినాలంటే కొద్ది మనకి పెద్దరికం రావాలంటారు అంతే, అంతకన్నా మరొకటి లేదు. చక్కగా ఇలా ఆకుని ఫుల్గా చక్కగా క్లీన్ చేసేసుకునండి. బాగా ఒకటికి 4 సార్లు కడగండి. ఇసుకలో మట్టిలో పెంచుతారు కదా ఆకుకూర, ఎప్పుడు కూడా బాగా కడుక్కోవాలి. ముందు కొయ్యక ముందే కడగాలి సుమా. కడిగేసేసుకుని ఉల్లిపాయ మగ్గిపోయింది కదా, మగ్గకపోయినా పర్వాలేదండి, కొద్దిగా పై పైన అలా వేస్తే ఆకుతో పాటు ఇట్టే మగ్గిపోతుంది అనమాట. చూడండి, మనం కోసేటప్పుడేమో బాండి నిండుగా ఉన్నట్టు ఉంటుంది, ఆకుకూర వేయంగానే ఎక్కడికో అడుక్కు వెళ్ళిపోయినట్టు ఉంటుంది అనమాట కర్రీ. చక్కగా ఏం లేదండి, అన్నంలో మొదటి ముద్దలో 2-3 ముద్దలు తినేయండి అంతే. మరి దీన్ని నేను పప్పులో వేసుకోక్కర్లేదండి, చక్కగా ఆకుకూర ఎక్కువ వెళ్తుంది. ఇలా రసము, ఇలా కూర, పప్పు తింటూ ఇలాంటి ప్రాబ్లం నుంచి బయటపడండి మీరు కూడా. ఈ వీడియో మీకు నచ్చి ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అందాక ఉండినా నమస్తే.